కావాల్సింది ధైర్యం కావాలి, ఓదార్పు కావాలి, గాయాలు కట్టాలి, నెమ్మది కలుగు చేయాలి. భయభ్రాంతులతో ఆందోళనతో మెడ మీద కత్తి వేలాడుతుండగా బిర్యానీ ఎక్కదో తినలేరు. మళ్ళీ చెప్తాను, వద్దనగలిగితేనే దైవజనుడు. కావాలి కావాలి కావాలని వెంపర్లాడేవాడు దైవజనుడు కాదు. ఈ లోక రాజ్యములని ఒక్కసారి దండం పెడితే ఇచ్చేస్తానని సాక్షాత్ యేసు ప్రభుకే లూసిఫర్ సాతాను ఆఫర్ పెడితే యేసు నో చెప్పలేదా? అరే నో చెప్పినోడే పరిశుద్ధుడు, నో చెప్పినోడే దైవజనుడు కదా. దేవుణ్ణి దూషిస్తుంటే, దేవుణ్ణి అవమానపరుస్తుంటే, సేవను కాలరాస్తుంటే, మందిరాలు కూలుస్తుంటే, ప్రతిష్ఠించబడ్డ ఉపకరణాలు అపవిత్రపరుస్తుంటే మాకు బహుమతులు వద్దు బాబు అంటాం, సహజం. ఒకవేళ దైవ సేవకులు ఎవరైనా పరుషమైన భాష మాట్లాడితే దాన్ని ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. వద్దే వద్దా విధానం అంది కాదని చెప్తున్నాం. ఆ భాష స్వరం అంది కాదని చెప్తూనే ఉన్నాం. ఏ ఎప్పుడు ఎక్కడ ఏమి తీసుకోకూడదు, నువ్వే కానుక తీసుకోకుండానే సేవ చేస్తున్నావా అని విరుచుకు పడతారని నాకు తెలుసు. దానియేలు తీసుకున్నాడు, దానియేలు తీసుకోలేదు, రెండు మీ ముందు పెట్టి చెప్తున్నాను. వద్దయ్యా, నువ్వు రక్షించావు కానీ వారిని కాపాడలేమంటారు బాబు. ప్రాణమైనా వదులుకోవడానికి ఇష్టపడి సమర్పణలోకి రావాలని చెబుతుంటే తాయిలాలకి కంగారు పెడితే ఎలా సేవకుడు? ఈ మనస్సు ప్రతి దైవజనుడికి రావాలి. సేవకుడన్న ప్రతి వాడికి ఈ మనస్సు ఉండాలి. ఎప్పుడేదైనా ఇస్తారా, ఎప్పుడేదైనా పెడతారా, ఎప్పుడే తిందామా, ఎప్పుడేం తెచ్చుకుందామా, ఎప్పుడేం దాచుకుందామా అనే మనస్సు సేవకుడికి పో. నేను మళ్ళీ చెప్తున్నా, వద్దనగలిగితేనే దైవజనుడు. వద్దనని వాడు వద్దే వద్దు. మహిమగల దేవుని సేవకి ఎగబడి తెచ్చుకున్నవాడు, దోచుకొని తినేవాడు, పెడితే చాలు తినేవాడు. ఏందండి చిన్నపిల్లలు పంతులు? చిన్నపిల్లలు కింద పడో దెబ్బ తగిలో దేనికోసం ఏడిస్తే ఒక చాక్లెట్ ఇస్తే వెంటనే ఆపేస్తారు. అపరిపక్వమైన చిన్నపిల్లల మనసే కదా అది, పిల్లకైతనమే కదా అది. సేవకులారా, దేశము, క్రైస్తవ్యము, బలహీన వర్గాలు సంక్లిష్టమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొన్న దశలో కావలసింది దేవుని జోక్యం. అందుకు చేయాల్సింది కన్నీటి ప్రార్థనలు. ఎవరు గిఫ్ట్ ఇస్తారని తడువుకోవటం, ఎత్తుక్కోవటం కాదని నేను ప్రభు పేరట మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి ఇదే దానియేలు అంతకుముందు రెండవ అధ్యాయములో నలభై ఆరు నుంచి నలభై తొమ్మిది వరకు బహుమతులు ఇస్తే తీసుకోలేదా? ప్రధానమంత్రిగా చేస్తే తీసుకోలేదా? రాజుగారు ఏకంగా సాష్టాంగ పడిపోయి దానియేలుకు పూజించి అతని ప్రధానిగా చేసి అతి శ్రేష్టమైన ఘనతలను ఇస్తే అంగీకరించలేదా? ఈ దేవుడే నిజమైన దేవుడు అని చెప్పినందుకు కదా, ఇలాంటి దేవుడు మరొకరు లేడని ఒప్పుకున్నందుకు కదా, వారి భక్తిని వారి విశ్వాసాన్ని ఘనపరిచినందుకు కదా, వారి ప్రార్థన జీవితాన్ని మన్నించినందుకు కదా.
నీ దేవుణ్ణి తృణీకరిస్తే, నీ దేవుణ్ణి అవమానపరిస్తే, మందిరాన్ని కొల్లగొడితే, మందిర పాత్రలు తెచ్చి ద్రాక్షరసం పానం చేస్తుంటే, సామూహిక జనహనన చట్టాలు తయారు చేస్తుంటే నీకు మాత్రం గిఫ్ట్ ఇస్తే తెచ్చుకుంటావా? సిగ్గుండాలి కదా సేవకుడికి. ఇచ్చేవారు తండ్రి మనసుతో ఇస్తున్నారు, ప్రేమతో ఇస్తున్నారు, బాధ్యతతో ఇస్తున్నారు, ఓదార్చడానికి ఇస్తున్నారు, గాయాలు కడదానికి ఇస్తున్నారు, మంచిదే. కానీ తీసుకునే మనసు నీకుందా అని అడుగుతున్నాను. సున్నితంగా సగౌరవంగా వద్దండి అని చెప్పలేవా? ఇచ్చిన కాడికి తీసుకుని పెట్టిన కాడికి తిని మాకు ఫలాని సమస్య పరిష్కరించమంటే దాని ప్రాధాన్యత వెనక్కి వెళ్ళిపోతుంది కదా. ఇది వద్దంటే కాదు, ఇది వద్దంటే కదా, నీ కష్టం ఏంటో, నీ బాధ ఏంటో, మరి ఏం కావాలి చెప్పనే పరిస్థితి వచ్చేది. ఏది ఇచ్చినా తీసుకుంటే, ఏది పెట్టినా తింటే అది ఏ రకమైన ప్రవర్తన? నీ సేవకులు నేను కఠిన భాష కఠినంగా ఉన్నా సరే పెద్దలు సేవకులు మన్నించండి, కానీ it should be your stand in this very hour. ప్రభుత్వాలు చేసేవారు, ఏలిన వారు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు తండ్రి స్థానంలో ఉంటారు కనుక గాయపడితే, బాధ కలిగితే ఏదో ఓదార్చడానికి ట్రై చేస్తారు, ఏదో గిఫ్ట్ ఇస్తారు, తప్ప వారి మనసు అది. వారికి ఎన్నో ఒత్తిళ్ళు ఉంటాయి, ఎన్నో బాధ్యతలు ఉంటాయి, ఎన్నో పరిమితులు ఉంటాయి. వాళ్ళు చేయగలిగింది ఏదో వాళ్ళు చేద్దాం అనుకుంటున్నారు. కానీ వారు చేయగలుగుతున్నది ఆ చెప్పండి, కొన ఊపిరితో కొట్టుకులాడుతున్న వ్యక్తిని హాస్పిటల్ తీసుకెళ్ళి కొంచెం వైద్యం చేయండి బాబు అంటే, ముందు నువ్వు నీళ్లు తాగంటే నాకెందుకు నీళ్లు బాబు, చచ్చిపోతున్నాడు ఇక్కడ. ఫోన్లో ఆయన మోసుకొచ్చాను, ముందు నాకు కూల్ డ్రింక్ ఇవ్వంటా అంటావా? బాధితులను ఆదుకోండి, భయకంపితులైపోతున్న వారికి ధైర్యం చెప్పండి. మీరు మా దేశ పౌరులు అనే భరోసాను కల్పించండి. మీరు దిగువ శ్రేణి వారు కాదు, సమాన హక్కులు ఉన్నాయనే ధైర్యాన్ని కల్పించండి. ఒక్క మంచి మాట మాట్లాడండి, ఒక్క ధైర్యం చెప్పండి. ఐదు వేలు పదివేలు కాదు, కోట్ల రూపాయలు ఇచ్చిన దానికంటే ఎక్కువ. మీరు కోట్ల రూపాయలు ఇచ్చిన దానికంటే ఎక్కువ. గతంలో పాస్టర్లకి బహుమానాలు ఇచ్చినప్పుడు క్రైస్తవేతరులు అందరికంటే ముందుగా ఖండించిన వారిలో నేనున్నాను. ఎందుకు తీసుకుంటున్నారు? తీసుకోకండి, అలాగా తప్పది, అలాంటి ప్రయత్నం చేయబాకండి అని చెప్పాను. కష్టాలకి ఇష్టపడి కదా. ఈరోజంటే నాలుగు మెతుకులు తింటున్నాం, మంచి కారులో తిరుగుతున్నాం. కొన్ని వేల మంది బిడ్డలు సహకరించి పరిచరిక సహకారంగా నిలబడిన కారణంగా. కానీ వారానికి ఐదు రోజులు నీళ్లు తాగి బతికిన రోజులు లేవా?
సైకిల్ పంచర్ అయిపోతే దానికోసం ఏడ్చి ప్రార్థన చేసుకున్న రోజులు లేవా? ఏ విధంగా నాకు రెండు రూపాయలు కానుకొచ్చేలా చూడు ప్రభు అని. ఒక్క పెరుగు కప్పు కొనుక్కొని మూడు రూపాయల యాభై పైసలకి అమ్మయ్య ఈరోజు కడుపు చల్లగా ఉంటుందని ఆనందంగా తిన్న రోజులు లేవా? కావాల్సింది ధైర్యం కావాలి, ఓదార్పు కావాలి, గాయాలు కట్టాలి, నెమ్మది కలుగు చేయాలి. భయభ్రాంతులతో ఆందోళనతో మెడ మీద కత్తి వేలాడుతుండగా బిర్యానీ ఎక్కదో తినలేరు. భయంతో చచ్చిపోతున్న వాడు ఏం తింటాడు? సేవకులకి మనవి చేస్తున్నాను, మళ్ళీ చెప్తాను, వద్దనగలిగితేనే దైవజనుడు. కావాలి కావాలి కావాలని వెంపర్లాడేవాడు దైవజనుడు కాదు. It is my strongest appeal to every pastor, learn to say no before everything in your ministry. No చెప్పటం నేర్చుకోండి ఫస్ట్. శరీరం లేస్తే, పొద్దున్న లేస్తే ఏదో ఒకటి అడుగుతా ఉండే శరీరం నో చెప్పడం వచ్చా నీకు? లోకం ఏదో ఆఫర్ పెడుతుంది, నో చెప్పడం వచ్చా? సాతాను ఆఫర్లు ఇస్తే నో చెప్పడం వచ్చా? సొదొమ రాజు నీ కష్టార్జితానికి ఇది తగిన బహుమతి, నీకు హక్కుదారుడివి తీసుకోమంటే అబ్రహాం నో చెప్పలేదా? ఈ లోక రాజ్యములని ఒక్కసారి దండం పెడితే ఇచ్చేస్తానని సాక్షాత్ యేసు ప్రభుకే లూసిఫర్ సాతాను ఆఫర్ పెడితే యేసు నో చెప్పలేదా? అరే నో చెప్పినోడే పరిశుద్ధుడు, నో చెప్పినోడే దైవజనుడు కదా. ఏ సందర్భంలో దానియేలు తీసుకున్నాడో, ఏ సందర్భంలో వద్దన్నాడో మీరు అర్థం చేసుకోండి. దేవుణ్ణి దూషిస్తుంటే, దేవుణ్ణి అవమానపరుస్తుంటే, సేవను కాలరాస్తుంటే, మందిరాలు కూలుస్తుంటే, ప్రతిష్ఠించబడ్డ ఉపకరణాలు అపవిత్రపరుస్తుంటే మా బహుమతులు వద్దు బాబు అంటాం, సహజం. సేవను దేవుణ్ణి ఘనపరుస్తుంటే ఓ తండ్రి స్థానాన్ని కాదనలేము. ఏంటి ఇప్పుడు ఘనపరచమంటావా? ఏమొద్దు, మా బ్రతుకు బతకనివ్వండి చాలు. గుండె కోతల్లోంచి పెల్లుబికి వస్తున్న స్వరాన్ని గర్వము పొగరంటే ఎలా? ఆక్రందన, ఆవేదన. ఒకవేళ దైవ సేవకులు ఎవరైనా పరుషమైన భాష మాట్లాడితే, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడితే దాన్ని ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. వద్దే వద్దా విధానం మంది కాదని చెప్తున్నాం. ఆ భాష స్వరం మంది కాదని చెప్తూనే ఉన్నాం. హేతు గడువుకి అడుగు వారికి సాత్వికంతోనే సమాధానం చెప్పమని నెత్తినోరు బాదుకొని చెబుతూనే ఉన్నాం. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఉద్రేకంలోనో భావావేశంలోనో బాధలో కూడా మాట తోలడానికి వీల్లేదని చెబుతున్నాం. దాన్ని బేషరతుగా ఖండిస్తున్నాం. ఎప్పుడు ఎక్కడ జరిగినా సహోదరుల పక్షంగా క్షమాపణ కోరటానికి ఏమి సిగ్గుపడటం లేదు.
నేను చెప్పేది ప్రభుత్వానికి కాదో, పెద్దలకి కాదో. ఏలిన వారు తండ్రి స్థానంలో ఉంటారు, వారికి ఏదో గాయాలు కట్టే మనసు ఉంటుంది, వాళ్ళు చేస్తుంటారు. వద్దనాల్సిన బాధ్యత నీదని పాస్టర్గా చెబుతున్నాను నేను. ఏ ఎప్పుడు ఎక్కడ ఏమి తీసుకోకూడదో, నువ్వే కానుక తీసుకోకుండానే సేవ చేస్తున్నావా అని విరుచుకు పడతారని నాకు తెలుసు. దానియేలు తీసుకున్నాడు, దానియేలు తీసుకోలేదు, రెండు మీ ముందు పెట్టి చెప్తున్నాను. దేవుణ్ణి, దేవుని సేవని అత్యంత హీనంగా అపవిత్రపరుస్తూ అవమానపరుస్తుంటే తీసుకోలేమని, దేవుని ప్రేమను, దేవుని శక్తిని, దేవుని కార్యాలని ఘనపరుస్తుంటే అంగీకరించే పరిస్థితి ఉంటుందని మనం చేస్తున్నాం. సంఖ్యాకాండం పద్నాలుగు అధ్యాయంలో దేవుడు మోషేతో మాట్లాడుతూ ఈ జాతిని నాశనం చేసి ఒక్క దెబ్బతో వీళ్ళందరినీ తీసేసి దీనికంటే బలమైన జనమును నీకు పుట్టిస్తానన్నాడు. దానికి ఏమంటాడు పదిహేను వచనములో? వద్దయ్యా, నువ్వు రక్షించావు కానీ వారిని కాపాడలేమంటారు బాబు, వాగ్దాన దేశంగా చేర్చలేమంటారు బాబు అన్నాడు. పదహారు వచనంలో అలా చేయొద్దు అన్నాడు. పంతొమ్మిదిలో వాళ్ళని క్షమించే చాలు అన్నాడు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఏమంటే ప్రభుత్వం ఇస్తే వద్దన్నాడు, రాజుగారు ఇస్తే వద్దన్నాడు, కాదు కాదు ఈ పార్టీ కాబట్టి కాదు, దేవుడు ఇస్తేనే వద్దన్నాడండి. బాధ అర్థం చేసుకోండి మీరు. ఈ గవర్నమెంట్ ఇస్తే వద్దా, ఆ గవర్నమెంట్ ఇస్తే కాదు, దేవుడు ఇస్తేనే వద్దన్నాడు సార్ భక్తుడు. ఈ జాతిని నాశనం చేసి వీరి స్థానంలో నీకే ఇంతకంటే బలమైన జనమును పుట్టించి వారికి ఈ దేశమును స్వాస్థ్యంగా ఇస్తానంటే వద్దే వద్దన్నాడు మోషే. వీళ్ళ స్థానంలో మరొక జనమొద్దు, వీళ్ళే కాపాడబడాలి, వీళ్ళే రక్షించబడాలి, వీళ్ళే కాపాడబడాలి. మారాకు బదులు ఇంకో నీళ్ళు ఇవ్వలేదుగా, మారానే మధురంగా మార్చావు కదా, ఈ జనమే బాగుపడాలి, వీళ్ళే మారాలి, వీళ్ళే దీవించబడాలి, ఏదో ఒకటి చేయి. పార్టీలు బట్టి కాదండి, ప్రభుత్వాన్ని బట్టి కాదండి. జాతి నశించిపోతున్నప్పుడు దేవుడిస్తే కూడా వరం వద్దంటున్నారు భక్తులు. అనాలి కూడా. నీ పేరు మాత్రం ఉంచాను లేదా అంటే నాకు అక్కర్లేదు, మా జాతి అంతా నశించిపోయాక నా నా ఒక్కడి పేరు ఎందుకన్నా. నిర్గమ ముప్పై రెండు ముప్పై రెండులో ఇది ప్రభుత్వానికి వినిపించే ధిక్కార స్వరం కాదు, ఇది వేర్పాటు స్వరం కాదు. తన జనుల పట్ల కనికరము, ప్రేమ, భారం కలిగిన ప్రతి దైవజనుల హృదయం ఇలా ఉండాలని మాత్రం మనం చేస్తున్నాం. ప్రజలారా, ప్రియులారా, దేవుని సేవకులారా, ఒకే ఒక్క స్లోగన్ ఈ రోజున, వద్దన్నవాడే దైవజనుడు, వద్దనగలిగితేనే దైవజనుడు, వద్దనని వాడు వద్దే వద్దు.
తీసుకున్న సందర్భాలు ఉన్నాయి, వద్దన్న సందర్భాలు ఉన్నాయి. దేవుణ్ణి, దేవుని సేవని సగౌరవంగా చూసినప్పుడు తండ్రి స్థానములో తృణీకరించే అవకాశం ఉండదు, స్వీకారమే ఉంటుంది. కానీ దేవుణ్ణే అవమానపరిచాక, దేవుణ్ణే హేళన చేసి అపవిత్రపరుస్తున్నాక సేవని మేమేమవటాలు మాకెందుకండి బహుమతులు, మా బతుకెంత, మేమెంత? నా దేవుణ్ణి అవమానపరిచాక నాకెందుకు? రెండు చేతులు జోడించి తెలుగు రాష్ట్రాలను దైవజనులందరికీ నేను మనవి చేస్తున్నాను. తెలుగు అర్థం చేసుకున్న వాళ్ళు ఎక్కడున్న వాళ్ళకి మనవి చేస్తున్నాను. ఏదో ఒకటి ఆశించడం, ఏదో ఒకటి తీసుకోవటం, ఏదో ఒకటి తినడం, ఏదో ఒకటి పొందుకోవటం, ఏదో లబ్ధి పొందడం లాంటి సేవ విరోధమైన భావజాలం నుంచి బయటికి రండి. వేరొకటి కాదు, నీదే వదులుకునే త్యాగానికి రావాలి. ప్రాణమైనా వదులుకోవడానికి ఇష్టపడి సమర్పణలోకి రావాలని చెబుతుంటే తాయిలాలకి కంగారు పెడితే ఎలా సేవకుడు? మొర్దెకై మనసు మనకు రావాలి. ఆమేన్, ఆమేన్. దానియేలు మనసు మనకు రావాలి. మోషే మనసు మనకు రావాలి. ప్రభుత్వాల్ని బట్టి కాదు, పార్టీలను బట్టి కాదు, దేవుడిస్తే కూడా వద్దనే మనసు ఉండాలి. అబ్రహాము మనసు రావాలి. యేసుక్రీస్తు మాదిరి మనకు రావాలి. ఎంతసేపు పొందుకునే బోధ, పొందుకునే బోధ వద్దనే భక్తి నేర్చుకోమని మనవి చేస్తున్న మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనం దీవించునుగాక.